అది అవసరం లేదు తగ్గిపోయింది.
కృష్ణ కూతురు. పర్లేదు తల్లి, శ్రీకృష్ణ పర్లేదు. నీ పేరేం పేరు? షణ్ముఖప్రియ.
ప్రాబ్లం అవుతుంది.
సో అక్కకి ఒకసారి అక్క గాజులు వేసుకోలేదు కానీ మొత్తానికి ఏదో ఒకటి వేసుకుంది. ఆ గాజేలు మోడర్న్ గాజు అయితే ఏదో అనుకున్నాను. అయ్యో ఇట్లా చాలా ఉంటాయి. గాజే గాజే అది కదా, డిఫరెంట్గా ఉంది అంతే. Very good. గాజులు ఎందుకు వేసుకోవాలి? ముక్కు పుడక ఎందుకు పెట్టుకోవాలి? చెవులు ఎందుకు కుట్టించుకోవాలి? ఇదంతా
అమ్మాయిలు కాదు, ఆడవాళ్ళు కాదు.
వేసిందండి. అంతే అంతే. అసలు మ్యాక్సిమం మామూలు ఆన్సర్ అదే, మామూలు ఆన్సర్ అది, మామూలు ఆన్సర్ కాదు అది.
సాంగ్ ఇట్లే.
సూపర్. ఇప్పుడు మీ నాన్నకి వేస్తే బాగుంటుందా గాజులు కదా, నువ్వే వేసుకోవాలి. వేసుకుంటే గాజులు ఎందుకు వేసుకుంటే ఆరోగ్యం, ఆడపిల్లలు కాబట్టి గాజులు ఆరోగ్యం. మనకి మన సాంప్రదాయం సైంటిఫిక్గా ఉంటుంది. ఎప్పుడైనా అమ్మ నీకు ముఖానికి పసుపు రాసిందా? రాలేదా? ఫేర్ అండ్ లవ్లీ క్రీమ్ ఎప్పుడు రాయలేదా? పౌడర్ కొట్టిందిగా, ఇప్పుడు పౌడర్ వేసుకొచ్చా లేదా? మేమంతే చిన్నప్పుడు స్కూల్కి వెళ్ళినప్పుడు బోల్డ్ పౌడర్ కొట్టుకునేవాళ్ళం. అది పెద్ద పెద్ద పోజు. సరే పని. మరి కాళ్ళకు పసుపు రాసింది ఎప్పుడైనా?
పసుపు రాసి బాగానే పెట్టేవారు.
పాపం చిన్న బిడ్డ కదా తెలీదు. కాళ్ళకు పసుపు రాసినా, ముఖానికి పసుపు రాసుకున్నా, వంటలో పసుపు వేసినా, ఉరిమిలక్క చెప్పలే యాంటీబయాటిక్, అది నాకు అర్థమైంది. బంగారు తల్లి. మరి ఇప్పుడు నీకు చేతులకు గాజులు లేవు, ఓ తాడు కట్టుకుందాం మరి. బంగారు తల్లి కదా. మరి ఆ బ్యాగ్ ఇలాగేరా ముందు మా కీర్తికి ఏదో ఒకటి ఇస్తే కానీ నాకు మనశ్శాంతి లేదు. అమ్మా నీ పేరు షణ్ముఖప్రియ.
షణ్ముఖప్రియ.
Very good. Shanmukha. ఇప్పుడు షణ్ముఖప్రియ హరే కృష్ణ చెప్తా, అందరం చెప్తా, అందరితో చెప్పించమ్మా,
హరే కృష్ణ
మొత్తం చెప్పించు.
హరే కృష్ణ హరే
చూసి
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే.
అందరితో చెప్పించాలి. ఒక్కసారి హరే కృష్ణ
హరే కృష్ణ.
హరే కృష్ణ
చెప్పించు, ఇలా ఇలా చెప్పించు, కరెక్ట్గా చెప్పించు.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే.
గోవిందా గోవిందా గోవిందా.
గోవింద గోవింద గోవింద.
అలా ఇంతమంది కలిసినప్పుడు మనం అందరం కూడా భగవన్నామం చేస్తే దాని ఫలం వస్తుంది, బలం వస్తుంది. అన్న అక్కవు కదా, దానికి వేసి అది పక్కన పెట్టేసి. ఈ బుక్ కూడా చదవు కదా, పైన ఏముంది పేరు?
ఇంగ్లీష్ ఏముంది? Transcendental teachings of Prahlada Maharaj. నువ్వు సింహాచలం వెళ్ళావా? ఎప్పుడు దండం పెట్టుకోలేదా? ఈ ఊరు కదా మీది? సింహాచలం కొండ మీదకి వెళ్ళలేదా? వెళ్ళి ఉంటుంది పాపం. ఎవరు వచ్చారు? వాళ్ళ అమ్మ వచ్చిందా? వాళ్ళ నాన్నగారు వచ్చారా? వెళ్ళి ఉంటారు, తెలియదు కదా సింహాచలం అప్పన్న స్వామి. ఏ? సరే అమ్మ చెప్పుద్దిలే. ఇప్పుడు ఏంటి థర్డ్ క్లాసా? ఫిఫ్తా? దేవుడా, నేను ఎదగాలైతే. నేను మూడు కూడా అడగడానికి అలా సంకోచించాను, అక్కడ వ్యాకోచం ఏం లేదు కదా. నేను చాలా ఎదగాలండి. చంపేసింది. ఫిఫ్త్ అంట. అన్నం తినవా? అమ్మని తింటావు కదా. ఆ? అమ్మాయి చూడు ఎంత బాగుందో. ఇప్పుడు తిప్పి వేసావురా, తిప్పు మళ్ళీ ఇలా ఇలా తిప్పి వేసి. అక్క కూడా ఇద్దామా? అమ్మయ్యా, వేసాను. వాళ్ళు వినేసి కాసేపు.